మెదక్ జిల్లాలో ఎమ్మెల్యే రోహిత్ రావు పర్యటించారు. రామాయంపేటలో జరిగినటువంటి ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలకు చీరలను పంపిణీ చేశారు. మహిళల అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయమని ఆయన పేర్కొన్నారు. ఇక నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పుకొచ్చారు.
కోనాపూర్ స్వప్న,
సరే చూడు
ధర్మారం లక్ష్మమ్మ,
అవునా? ఈడ.
వెంకటాపూర్ వెంకటలక్ష్మి, రాయలాపూర్ ఏసమణి, తొనిగండ్ల నిర్మల, తొనిగండ్ల నిర్మల.
ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం మనం పెట్టుకోవడం జరిగింది. మన మహిళల యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇదే కాదమ్మా, మరి గత 10 ఏళ్లలో అనేక విధాలుగా మనం మోసం చేయడం జరిగింది. మరి ఎప్పుడు చూసినా డబుల్ బెడ్రూమ్ ఇల్లులన్నా, మరి బతుకమ్మ చీరలన్నా అన్ని విధాలుగా మనం మోసం చేయడం జరిగింది. ఆ బతుకమ్మ చీరలు కనీసం పొలం కాడ పందులు రాకుండా కట్టుకుందామంటే దానికి కూడా పనికిరాదు, అంత ఘోరమైన చీరలు ఇచ్చింది. అట్లాంటిది మరి మన ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి బ్రహ్మాండంగా నాణ్యమైన చీరలు మన మహిళలకు ఇవాళ ఇస్తా ఉన్నాం. ఇదే కాదు, మరి అనేకమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ చేపట్టుకుంటా ఉన్నాం. మరి సన్నబియ్యం వస్తున్నాయి అందరికి, మీకు వెనకాల వాళ్ళకి వస్తలేవా? మీకు సన్నబియ్యం వచ్చిన వాళ్ళందరూ గట్టిగా సపోర్ట్ కొట్టండి. సపోర్ట్ అలా సమాధానం చెప్తాయి. సన్నబియ్యం అయితేనేమి, మరి ఫ్రీ కరెంట్ అయితేనేమి, ఫ్రీ బస్ అయితేనేమి, రైతు రుణమాఫీని అయితేనేమి, ఇవన్నీ కూడా మరి రెండేళ్లలో మనం పూర్తి చేసుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇంతకు ముందున్న ప్రభుత్వం ఎప్పుడు చూసినా మరి ఓట్ల ముందు అబద్ధాలు చెప్పాలా, ఓట్ల తర్వాత మళ్ళీ కనిపించకపోతుంది. మళ్ళీ ఓట్లు వస్తేనే వాళ్ళు వస్తుంటే మళ్ళీ మాయ మాటలు చెప్పాలా, మోసం మాటలు చెప్పాలా, మళ్ళీ ఓట్లు దండుకోవాలి. అది చేసిన పని ఇది. మనం ఎప్పుడు కూడా చేయలే. ఎప్పుడు ఏదున్నా మా మహిళలను, మా కుటుంబ సభ్యులను మరి దృష్టిలో పెట్టుకొని వాళ్ళు అభివృద్ధి చెందాలా, మరి వాళ్ళ సంక్షేమం, వాళ్ళ సేవనే ఇవాళ మనసులో పెట్టుకొని ఇవన్నీ కార్యక్రమాలు కూడా.
565 సంఘాలు, 6,044 మంది సభ్యులు ఉన్నారు సార్. అందరికి సరిపోయేంత శారీస్ కూడా రావడం జరిగింది. కొత్తగా సంఘాలు లేని వాళ్ళకు కూడా సంఘాలలో చేర్చుకోవడం జరుగుతుంది. వాళ్ళకు కూడా వెంటనే శారీస్ అనేది మన గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి శారీస్ అనేది ఎవరికి తక్కువపడదు. ప్రతి మహిళ 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఈ శారీస్ అనేది అందించడం జరుగుతుంది. ప్రతిరోజు లారీల వస్తున్నారు. ఇప్పుడు కూడా ఒక లారీ వచ్చింది. శారీస్ అనేది ఏం తక్కువ ఉండదు. ఇక్కడ ఏంటంటే మనకు యూనిఫామ్ ఇవ్వడము చాలా సెక్యూరిటీ.
మహిళలకు చాలా భరోసా, సెక్యూరిటీ అనేది ఈ యూనిఫామ్ ద్వారా మనకు కలిగింది. ఈ గవర్నమెంట్ కు సార్ గారికి మనం ఎంతో కృతజ్ఞత చెప్పాల్సి ఉంది. మీరు యూనిఫామ్ చేసుకుంటే మీ బ్యాంక్ పోయినా కూడా మీకు మేనేజర్ రెస్పెక్ట్, ఎక్కడ పోయినా కూడా, ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ పోయినా కూడా మీకు రెస్పెక్ట్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. అంతేకాకుండా సెక్యూరిటీ కూడా చాలా ఉంటుంది. పోలీసు వాళ్ళకు యూనిఫామ్ చూస్తే మనం ఎట్లుంటాము, ఎవరన్నా అటు వెళ్తారా, అటువైపు ఉండరు. అట్లనే మీ సెక్యూరిటీ, ఈ యూనిఫామ్ అనేది చాలా సెక్యూరిటీ ఇస్తుందని, చాలా భరోసా, ధైర్యాన్ని ఇస్తుంది. మీ లోపల మీరు ఆర్థికంగా ఎదగడానికి సంక్షేమ కార్యక్రమం ఉంది. 565 సంఘాలు, 6044 మంది సభ్యులు ఉన్నారు సార్. అందరికి సరిపోయేంత శారీస్ కూడా రావడం జరిగింది. కొత్తగా సంఘాలు లేని.